ఫ్రెండ్స్, ఈరోజు మనం మగ్గం వర్క్లో ఒక సరికొత్త వర్క్ అయినటువంటి జెర్రీ కుట్, అసలు జెర్రీ కుట్ అంటే ఏంటి, అసలు అది కొత్త వర్కా లేదా పాత వర్కేనా అని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి చూడండి.
చూసారా, ఒక అవుట్లైన్ అనేది సిల్క్ థ్రెడ్తో వేసాను అనమాట. అవుట్లైన్ వేసిన తర్వాత నేను ఏం చేశానంటే, ఇప్పుడు అక్కడ నుంచి ఎల్లో కలర్ ఒక కలర్ అనేది తీసుకుని అక్కడ నుంచి నేను జెర్రీ వర్క్ అనేది చేస్తున్నాను. ఆ జెర్రీ వర్క్ అంటే ఏంటి మీరు కొత్తగా ఆలోచించి ఉంటారు. చూడండి, 1 2 వెనకాల 1 2, ఈ కుట్టు ఏంటి 1 2, చూడండి వెనకాల 2 కుట్లు వేసాను, మళ్ళీ ఒకటి వేసాను ముందుకి, మళ్ళీ తర్వాత వేసి వెనక్కి లాగా, తర్వాత 1 2 కుట్లు కుట్టా, తర్వాత మళ్ళీ మీకు అర్థమైపోయింది ఈ వర్క్ ఏంటో. విషయం ఏంటంటే my dear friends, ఇది చాలామంది అపోహలు ఉంటారు ఏంటంటే జెర్రీ వర్క్ అంటే ఏంటి అని చెప్పి. అసలు ఏంటంటే జెర్రీ వర్క్ అంటే కొత్త వర్క్ ఏమి కాదు, ఇది లాంగ్ అండ్ షార్టే. దీన్ని ఏంటంటే కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. క్రియేట్ చేసి ఇది కూడా స్టిచ్చెస్లో జెర్రీ స్టిచ్ అని చెప్పి వేస్తున్నారు. కొందరైతే 100 కుట్లుగా చేస్తున్నారు. అంటే కొన్ని ఆ ఉన్న కుట్లనే కొంచెం ఇదిగా మార్చి రకరకాల కుట్లుగా ఇంకా జస్ట్ పెంచుతున్నారు అన్నమాట స్టిచ్చెస్ని. ఇలాగే ఇది కూడా జెర్రీ కుట్ అనేది లాంగ్ అండ్ షార్ట్ మాత్రమే. దీన్ని రకరకాలుగా తీర్చిదిద్ది జెర్రీ స్టిచ్ని అనేక రకాలుగా తీసుకొస్తున్నారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా, ఇది లాంగ్ అండ్ షార్ట్ అనేది నేను చేస్తున్నాను. ఇది ఏంటంటే జెర్రీ స్టిచ్ అనేది ఏంటంటే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. చూడండి, 1 2 అలా ప్రతిదీ కూడా ఇలా లాంగ్ అండ్ షార్ట్ లాగా వేసి లాగడమే ఈ జెర్రీ స్టిచ్ అనేది. దాంతోపాటు ఏంటంటే ఇది చూడండి, వర్క్ అనేది చేసేటప్పుడు ఒక వైపు నుంచి రావాలి. 1 2 చూసారా, వెనకాల 2 కుట్లు, మళ్ళీ 1 2 చూసారా, వెనకాల 2 కుట్లు. ఇదే అనమాట లాంగ్ అండ్ షార్ట్ యొక్క థీరీ. ఇది జెర్రీ స్టిచ్లోకి చెప్పడం జరుగుతుంది అనమాట. చాలామంది క్రియేట్ చేస్తున్నారు. ఓకే my dear friends, కొత్తగా ఎవరైతే మా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా లైక్ మాత్రం చేయకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే జెర్రీ స్టిచ్ అనేది ఏంటంటే దాంట్లో రకరకాల వర్క్స్ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మేము తెలియపరుస్తాం ఇంకా ఏమేమి వర్క్స్ ఉన్నాయి ఏంటి అనేది. దాంతోపాటు ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు కంప్లీట్గా రావాలంటే ఖచ్చితంగా మేము అందజేసే సూదులు అనేవి హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి అందజేస్తున్నాం my dear friends. అవి కావాలంటే కింద డిస్క్రిప్షన్లో 8099158300కి WhatsApp SMS చేయండి నీడిల్స్ కావాలని చెప్పి. అలాంటి సూదులు అనేవి ఎక్కడా దొరకవు మార్కెట్లో, అలాంటి క్వాలిటీ అన్నమాట. దాంతోపాటు ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు చూడండి ఇక్కడ ఈ జెర్రీ స్టిచ్లోనే మీకు అర్థమవుతుంది ఈ లాంగ్ అండ్ షార్ట్ యొక్క థీరీ అనేది. ఇప్పుడు ఒక లైన్ వేసాం, ఇప్పుడు ఎండ్ చేశాను అనమాట ముడి వేసి. ఇప్పుడు చూడండి పూసలు వేస్తున్నాను అనమాట. పూసల యొక్క థీరీలో కూడా జెర్రీ స్టిచ్ అనేది మీకు స్పష్టంగా కనిపించిద్ది. ఎలా కనిపించిద్దో చూడండి, రెండు రెండు పూసలు కానీ ఒక్కొక్క పూసకు కానీ కుట్టు మీరు చక్కగా కుట్టు అనేది కుట్టండి. చూసారు కదా, ఒక్కొక్క కుట్టుకి ఒక్కొక్క పూసకి కుట్టు వేస్తే చాలా మంచిది. అసలు స్టిఫ్గా ఉంటుంది, అసలు కదలదు అది. ఖచ్చితంగా అది 100% అనమాట, అలాగే ఉండిపోతుంది అనమాట ఎలా చేసినా కూడా. ఇప్పుడు రెండు రెండు వేస్తే కొంచెం కదులుతూ ఉండిద్ది. ఇప్పుడు చూసారా, ఎండ్ చేస్తున్నాను ముడి వేయంగానే. ఇప్పుడు చూడండి జర్రీ స్టిచ్ అనేది దీనికి ఎలా వచ్చిద్దో మీరు స్వయంగా చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ 1 by 1 అనేది వేస్తున్నాం. అవుట్లైన్ వేసి చక్కగా 1 2 3 చూసారా, వెనకాల రెండు కుట్లు వేసాను చూసారా, మళ్ళీ ముందుకు వేసా, వెనకేసా, మళ్ళీ వెనకాల రెండు. చూడండి సేమ్ అనేది హ్యాండ్ ఫ్రీ అయిన వాళ్ళకి ఈజీగా అనేది లాంగ్ అండ్ షార్ట్ వస్తుంది. దీనికి ఆనుకుంటూ లాంగ్ అండ్ షార్ట్ అనమాట, సేమ్ ఆనిచ్చి వేయడమే, ఇదే జెర్రీ స్టిచ్ అనమాట. ఓకే my dear friends, ప్రతి విషయం కూడా మీకు స్పష్టంగా తెలియాలి. ప్రతి వర్క్లో కూడా ఎక్కడ మీరు ఒక అనుమానంగా ఉండకూడదు, ఈ వర్క్ మనకు రాదు కదా అనే విషయం అనేది రాకూడదని చెప్పి ప్రతిదీ కూడా స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఇది చూసారా, లాంగ్ అండ్ షార్ట్ అనేది ఆనించుకుంటూ వెళ్తున్నా, ఇది చక్కగా జెర్రీ స్టిచ్లోకి మారిపోతుంది అనమాట. చూసారు కదా my dear friends, ఇది జాగ్రత్త చూడండి, ఒక పక్క అంతా వేసుకు వెళ్ళాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ అనేది ఇక్కడ చూడండి, ఇప్పుడు మళ్ళీ పైనుంచే రావాలి, అంటే ఆ పక్క పైనుంచి వచ్చారు, మళ్ళీ ఇటు కూడా పైనుంచి రావాలి. షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అది ఒకటి గమనించండి my dear friends. దాంతోపాటు ఏంటంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి my dear friends, మేము వర్క్ విషయంలో ఏకమై ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మీకు హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వాలంటే ఒక నిర్ణీతమైన ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా చేయాల్సిందే. చూడండి ఇప్పుడు కుట్టేస్తున్నాను, స్టిచ్ వేస్తున్నాను, వేసి చూడండి ఇలాగే చక్కగా లాంగ్ అండ్ షార్ట్ అనమాట. చూసారా, వెనకాల రెండు స్టిచ్చెస్ వచ్చి ముందు ఒకటి వెళ్ళి తర్వాత దాన్ని లాక్కుంటూ మళ్ళీ వెనక్కేస్తే అది లాంగ్ అండ్ షార్ట్. మీరు అర్థం చేసుకోండి my dear friends. దాంతోపాటు ఏంటంటే చూడండి, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది స్మూత్గా ఎందుకు వస్తుందంటే ఒక నిర్ణీతమైన ప్రాక్టీస్ చేసినందుకు ఖచ్చితంగా ఆ స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది ఈ లాంగ్ అండ్ షార్ట్లో. ఎవరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఫ్రీ అనేది ఉండదు, అన్ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ముడి అనేది వేసేసాను. వేసేసి
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చేసిన తర్వాత ఏంటంటే దీనికి ఇప్పుడు వర్క్ అనేది చూడండి జాగ్రత్తగా.
ఇక ఇక్కడతో మీకు వర్క్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి, జెర్రీ స్టిచ్ అనేది ఎలా వచ్చిందనేది ఇక్కడ మీకు రెండు రకాలుగా చూపించడం జరిగింది.
ఒకటి మనం పూసలతో, ఒకటి మనం వితౌట్ పూసలతో వేయడం జరిగింది. రెండు కూడా మీకు ఆ జెర్రీ రూపంలోకి అనేది రావడం జరిగింది. ఇప్పుడు చూడండి, దీనికి అంటే మీ జెర్రీకి ఉన్నటువంటి ఏమంటారు దాన్ని, మీసాలు అంటారు కదా, సో అవి కూడా మనం వేసి చూపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మీకు పూర్తి రూపం అనేది వస్తుంది. ఇదంతా మనం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, ఈ చెప్పాను కదా, ఈ లాంగ్ అండ్ షార్ట్ని చాలామంది అంటే లాంగ్ అండ్ షార్ట్ మనకు తెలిసిన లాంగ్ అండ్ షార్ట్ని వీళ్ళేదో కొత్తగా క్రియేట్ చేసి జెర్రీ వర్క్ అని సపరేట్గా చెప్పడం జరుగుతుంది బయట. అదేం సపరేట్ వర్క్ ఏం కాదు, లాంగ్ అండ్ షార్టే. లాంగ్ అండ్ షార్ట్నే జెర్రీ వర్క్ అని కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. అంటే మనకి మగ్గం వర్క్లో ప్రతి విషయం మనకు తెలియాలనే ఉద్దేశంతోనే మీకు ప్రతిదీ మీకు అర్థం కావాలనే ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది. ఇవే కాదండి, ఇంకా భవిష్యత్తులో అంటే ఎన్ని రకాల వర్క్స్ ఉన్నాయో అన్ని రకాల వర్కులు కూడా మీకు మేము చెప్పబోతున్నాం. ప్రతి వర్క్ కూడా చాలా స్పష్టంగా. హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.